నిడదవోలు ప్రజల దశాబ్దాల కల నెరవేరే సమయం ఆసన్నమైంది. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని చరిత్రలో నిలిచిపోవడానికి రంగం రెడీ అయింది. నిడదవోలు రైల్వే బ్రిడ్జికి మోక్షం, పట్టణాభివృద్ధే లక్ష్యం. రైల్వే గేటులో గంటల తరబడి వేచి చూసిన సమయం ఇక ఉండబోదు, ఇది అక్షర సత్యం. నిడదవోలు ఎమ్మెల్యే కృషికి ఇది తార్కాణం, తీరనున్న ప్రజల కష్టాలకు ఇది శ్రీకారం. 184.74 కోట్ల రూపాయలతో నిడదవోలు రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి పనులు ప్రారంభం. News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణ ప్రజల దశాబ్దాల కల నెరవేరనుంది. నిడదవోలు రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వాల నుండి అనుమతి లభించడంతో శుక్రవారం ఉదయం నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాసనాయుడు ప్రతిష్టాత్మకంగా నిడదవోలు నిర్మిస్తున్న రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులకు భూమి పూజ చేసి ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వ సేతుబంధన్ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 532 కోట్ల నిధులు మంజూరు కావడంతో ఆంధ్రప్రదేశ్లో 9 ప్రాజెక్టులకు ఈ మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. దీనిలో భాగంగా 8 ప్రాజెక్టులకు స్వల్ప మొత్తంలో నిధులు కేటాయించిన రాష్ట్ర ప్రభుత్వం నిడదవోలు ఆర్ఓబికి 184 కోట్ల 74 లక్షల రూపాయలు కేటాయించడంతో నిడదవోలు ఓవర్ బ్రిడ్జి నిర్మించడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ బ్రిడ్జ్ నిర్మాణ పనులను ప్రారంభించిన నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాసనాయుడు కృషిని నిడదవోలు పట్టణ ప్రజలు అభినందించారు. గత తెలుగుదేశం పార్టీ హయాంలో నిర్మితం కావలసిన ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఇప్పుడు వైకాపా ఆధ్వర్యంలో నిర్మితం కానుంది. రోజుకు సుమారుగా 200 సార్లు గేటు మూయడం, 200 సార్లు గేట్లు తెరవడంతో ఇక్కడ ప్రజలు ఇక్కట్లు పడ్డారు. ఈ రైల్వే బ్రిడ్జిని త్వరగా పూర్తి చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఈ ట్రాఫిక్ రోడ్స్ అన్నీ ఉన్నాయి, ఈ బ్రిడ్జ్ కంపల్సరీ మనకు రావాలన్న ఉద్దేశంతో నేను ఎమ్మెల్యేగా గెలిచిన ఫస్ట్ అసెంబ్లీ సెషన్లో నేను మన ముఖ్యమంత్రి గారు జగనన్నకి నేను ఈ ప్రపోజల్ అంతా కూడా పెట్టడం జరిగింది. ఈ ప్రపోజల్ పెట్టి రైల్వే వాళ్ళు వర్క్ స్టార్ట్ చేశారన్న. కానీ గత ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ మీద కేవలం పేపర్ వర్క్ చేశారు తప్ప ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. పేపర్లుగా నిమిత్తం అయి ఉన్నారు. వారు ఆఖరికి ఏదైతే మనకి ఇక్కడ ల్యాండింగ్స్ ఉన్నాయో, ఇప్పుడు ఏదో ఎస్సీ గారు చెప్పినట్టు కాంట్రాక్టర్ చెప్పినట్టు ఈ బ్రిడ్జ్ ఒక సైడ్ ఏమో మార్కెట్ సైడ్ ల్యాండ్ అవుద్ది, బ్రిడ్జ్ దిగుద్ది అటు సైడ్కి గాంధీ భవన్ దగ్గరికి, ఒక సైడ్ ఏమో ఇలాగా ఎంఆర్ ఆఫీస్ కోర్టుల సైడ్కి దిగుద్ది, ఒక సైడ్ మనం ఎక్కేదేమో తాడేపల్లిగూడెం సైడ్ నుంచి ఒక ఆమ్ ఉంటుంది, అటు సైడ్ బ్రిడ్జ్ ఉంటుంది, అటు సైడ్ నుంచి ఎక్కేది ఉంటుంది. అదేవిధంగా నేరుగా మన కాలువ నుంచి అటు వెళ్ళేటట్టు సమిశ్రగూడెంకి బ్రిడ్జ్ ఉంటుంది. ఇలాగ 4 ల్యాండింగ్లు వస్తాయి. ఈ కెనాల్ మీద వేయాలి. కెనాల్ మీద వేయాలన్నప్పుడు ఇంత సింపుల్ ప్రాజెక్టు ఇంత కాస్ట్లీ అవటానికి కారణం water ways, national water ways అని ఒక ప్రాజెక్ట్ ఉంది. అంటే ఈ కెనాల్ అన్నింటిలో కూడా ఇక ముందు ముందు అయినా సరే ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసే అవసరం ఉంటుంది. ఈ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేయాలంటే పెద్ద పెద్ద నావల్ లాంటివి వెళ్ళాలి, వీటి ద్వారా ట్రాన్స్పోర్టేషన్ వాడాల్సి ఉంటుంది. అందుకని ఇది 7 మీటర్లు, కనీసం 7 మీటర్లు ఎత్తు ఉండాలన్నది చెప్పడం జరిగింది. 7 మీటర్లు ఎత్తు ఉండాలన్నప్పుడు మరి ప్రాజెక్ట్ కాస్ట్ అంతా పెరిగిపోయింది. ప్రాజెక్ట్ కాస్ట్ పెరుగుతూ కాదు, ఇక్కడి నుంచి అటు ఒకే లెంత్ 60 మీటర్లు, 60 మీటర్ల లెంత్ ఉంది. ఈ 60 మీటర్లో ఒక మధ్యలో మళ్ళీ మనకి పిల్లర్ లేకుండా వెయ్యాలి. ఇవన్నీ చేయాలంటే టెక్నికల్గా గత కాంట్రాక్టర్స్ కావాలి. గతంలో ఏదో ఎలక్షన్ వస్తుందని ఎవరో ఒక కాంట్రాక్టర్ని, ఇంకా పేర్లు ఎందుకులేండి, అతి చిన్న కాంట్రాక్టర్ని, అతను ఎప్పుడు కూడా సరైన పని కూడా చేయలేదు, ఒక పెద్ద కాంట్రాక్టర్ పేరు మీద వేసి ఒక చిన్న కాంట్రాక్టర్కి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చి వాడికి ఆ పిల్లర్ వేయటం కూడా చేతకాని వాళ్ళకి అప్పచెప్పారు తెలుగుదేశం ప్రభుత్వంలో. అది ఎప్పుడు అసలు ఆ వర్కే స్టార్టే కాలేదు, వాళ్ళ శాంపుల్, సాయిల్ శాంపుల్ కూడా తీయటం జరగలేదు. ఇలాంటి కాంట్రాక్టులు అప్పచెప్పారు, అది ఎప్పుడు జరిగిన పనే జరగలేదు. పేపర్లు మాత్రమే ఉంది, 1 లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదు గత ప్రభుత్వం. ఈ ప్రాజెక్ట్ మీద 1 లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదు. మరి ల్యాండింగ్స్ ఇప్పుడే చెప్పాను మీకు, గాంధీ బొమ్మ సైడ్ ల్యాండ్ అవ్వాలి, ఇటు మన బస్ డిపో సైడ్ ల్యాండ్ అవ్వాలి, సమిశ్రగూడెం సైడ్ ల్యాండ్ అవ్వాలి. ల్యాండింగ్లు అంటే బ్రిడ్జిలు దిగాలి. బ్రిడ్జ్ దిగేటప్పుడు కొన్ని షాపులు మరి ఇవన్నీ అడ్డొచ్చినప్పుడు దానికి కూడా గతంలో మార్కింగ్లు వేయటం జరిగింది. మార్కింగ్లు వేసారే మాత్రం వాళ్ళకి డబ్బు ఇచ్చి వాళ్ళ ప్రైవేట్ స్థలాలు ఏదైతే మనం తీసుకోవాల్సి వస్తుందో వాళ్ళకి డబ్బు మరి పరిహారం ఇవ్వాలి. అది కూడా ఒక్క పైసా ఇవ్వలేదు. మరి నేను ఎప్పుడైతే జగన్ గారికి నేను ఈ ప్రపోజల్ పెట్టానో, జగన్ గారు చూసి మరి ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ కదా, ఇంత పెద్ద ప్రాజెక్టు మనం వెంటనే స్టేట్ గవర్నమెంట్ నుంచి టేకప్ చేయటం, మనం ఫుల్ టేకప్ చేయటం ఇబ్బంది అవుద్ది. ఎందుకంటే ఇందులో కూడా సగం సెంట్రల్ గవర్నమెంట్, సగం స్టేట్ గవర్నమెంట్ డబ్బు ఇచ్చేటట్టు ఒక స్కీము వాళ్ళు పెడతా ఉన్నారు సెంట్రల్ గవర్నమెంట్లో. నేను అందులో ఈ ప్రాజెక్ట్ పెట్టిస్తానని చెప్పడం జరిగింది. అందులో ఆ ప్రాజెక్ట్లో పెట్టించడం జరిగింది. ఈ లోపల సడన్గా మార్చి 2020లో కోవిడ్ రావటం, కరోనా రావటం, మొత్తం ప్రాజెక్టులన్నీ కూడా క్యాన్సిల్ అయిపోయినాయి. ఏదైతే స్టార్ట్ కాలేదో ప్రాజెక్టులు అన్ని క్యాన్సిల్ అయిపోయినాయి. ఈ ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ అవ్వలేదు, ఎందుకంటే ₹1,00,000 కూడా ఖర్చు పెట్టలేదు. ఆఖరికి ఎవరికైతే షాపులు ఈ భూమి సేకరణ చేయాలో ఆ షాపులు వాళ్ళకి కూడా కాంపన్సేషన్ ఏదైతే డబ్బు ఇవ్వాలో వాళ్ళకి ఎన్ని గజాలు తీసుకున్నామో ఆ గజాలు కూడా డబ్బు ఇవ్వటం జరగలేదు. అది కూడా ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు. కనుక ఈ ప్రాజెక్ట్ మీద ఏదైతే స్టార్ట్ కాలేదో స్టార్ట్ కాని ప్రాజెక్టులన్నీ రాష్ట్రంలో ఏంటి దేశంలో పెద్ద ఎత్తున క్యాన్సిల్ అయిపోయినాయి. ఆ ప్రాజెక్టుల నిమిత్తం ఆ డబ్బంతా కూడా మరి కరోనా కోవిడ్ ఖర్చు పెట్టడం జరిగింది. ఆ రోజుల్లో అదే ముఖ్యం, ఎందుకంటే ప్రాణాలు కాపాడటమే ముఖ్యం. ఈ ప్రాజెక్టులన్నీ తర్వాత చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ప్రాజెక్టులు మొత్తం క్యాన్సిల్ అయిపోయింది. క్యాన్సిల్ అయిపోవటం మరి కోవిడ్ రావటం, కోవిడ్ తగ్గటం ఇవన్నిటితో ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాలు అదే పట్టింది. మళ్ళీ కూడా నేను ఎప్పుడు వదలలే. ఒకసారి కోవిడ్ టైంలో 2 సార్లు కలిసినాను జగన్ గారిని. సీఎం గారిని కలిసినప్పుడల్లా ఒక కాగితం పట్టుకెళ్ళేవాడు, అన్న మా బ్రిడ్జ్ సంగతి ఏంటని. ఆయన అదే చెప్పేవాళ్ళు, మనకు ఆ సెంట్రల్ గవర్నమెంట్ సగం సగం దాంట్లో పెడదామని. ఈ లోపల మన సెంట్రల్ గవర్నమెంట్ నితిన్ గడ్కరీ గారు ఒక క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ అని, క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఏదైతే రైల్వే వాళ్ళు సగం ప్రాజెక్టులు కట్టారో అవన్నీ కూడా కంప్లీట్ చేయాలి దేశవ్యాప్తంగా అన్నట్టు, దేశవ్యాప్తంగా అని మరి ఇక్కడ పెట్టడం జరిగింది. అందులోనే మన రాష్ట్రం కూడా ఇదే విధంగా చాలా ఉన్నాయి గతంలో. ఎందుకంటే గత ప్రభుత్వం అప్పుడు తెలుగుదేశం అప్పుడు కేవలం సెంట్రల్ గవర్నమెంట్ రైల్వే వాళ్ళు కట్టారు తప్ప ఎక్కడ బ్రిడ్జిలు పూర్తి చేయలేదు. ఎందుకంటే అప్పుడున్న స్టేట్ గవర్నమెంట్ ఏదో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ బ్రిడ్జిలు కంప్లీట్ చేయడానికి ఒక రూపాయి ఇవ్వలేదు. ఆ కట్టిన బ్రిడ్జల్లో రైల్వే ఫండ్స్తో రైల్వే ప్రాజెక్ట్ మాత్రమే కట్టారు. ఈ విధంగా అనేక ప్రాజెక్టులు ఉండటం జరిగింది. ప్రాజెక్టులు ఉంటే ఈ ప్రాజెక్టు నిమిత్తం ఒక సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ వచ్చింది. అందులో సేతు బంధన్ అని ప్రాజెక్ట్ రావటం జరిగింది. ఎప్పుడైతే వచ్చిందో నేను మన గవర్నమెంట్ అధికారులు, సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ ఆ రోజు అందరూ ఉన్నారు. వారందరూ కూడా నాకు కృష్ణబాబు గారు ఆ రోజు ప్రిన్సిపల్ సెక్రటరీ, వాళ్ళందరితో నేను చాలా గంటల తరబడి రోజుల తరబడి కూర్చుని ఏదో విధంగా మన ప్రాజెక్టు ఆ సేతు బంధన్ ప్రాజెక్టులో పెట్టించండి నేను సీఎం గారితో చెప్పించాను. సీఎం గారు కూడా అందరు అధికారులు చెప్పి Nidadavolu ROB project, railway bridge project ఏదైతే ఉందో ఈ ప్రాజెక్ట్ని సేతుబంధం ప్రాజెక్టులో పెట్టించమని చెప్పడం జరిగింది. మరి సేతుబంధం ప్రాజెక్టులో మన రాష్ట్రానికి 550 కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. 550 కోట్ల రూపాయలు. మరి మిగతా బ్రిడ్జ్లన్నీ 50-60 కోట్ల రూపాయలు చొప్పున ఉన్నాయి, వారికి ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. నా ఒక్క ప్రాజెక్టే 3-4 ప్రాజెక్టులకి సరిపడా దీని కాస్ట్ ఉంది. నాకు ఒక్కరికి ఇస్తే ఇంకో 2-3 ఎఫెక్ట్ అవుతాయేమో, ఇంకొక ఇద్దరు 2-3 ప్రాజెక్టులకి ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో ఆలోచిస్తా ఉన్నప్పుడు నేను మళ్ళీ జగన్ గారిని 4-5 సార్లు కలవటం జరిగింది ఆ టైంలో కలిసి. ఎందుకంటే సేతు బంధుల్లో నేను ఈ వచ్చిన 550 కోట్లలో నేను ఒక్కడే 185 కోట్లు అడుగుతా ఉన్నాను. అందుకని మళ్ళీ ఇది ఏమన్నా ఇంత పెద్ద డబ్బు కదా పక్కన పెట్టేస్తారేమో అని నేను వెంటబడి దాని వెనకాల అలాగే పట్టుకుంటే నిజంగా ఈరోజు నేను మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పాదాభిని వందనాలు చేసుకుంటాను. ఎందుకంటే ఆయన నన్ను చూసి సరే శ్రీను తీసుకో ప్రాజెక్టు 185 కోట్లు మీకు పూర్తి చేయండి అని చెప్పడం జరిగింది. ఆయనకి నిజంగా ఎప్పటికీ కూడా సర్వస్వం నేను కృతజ్ఞతలు నేను తెలుపుకుంటా ఉన్నాను మన సీఎం గారికి. ఎందుకంటే ఆయన వల్లనే ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారి వల్లనే ఇది సాధ్యపడింది. ఆ వచ్చిన డబ్బులో 550 కోట్లలో అనేక ప్రాజెక్టులు ఉన్నాయి, ఇంకా కూడా చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. నేను ఇది కంప్లీట్ చేయాలి. ఇది కంప్లీట్ చేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ ఇవ్వటానికి వెంటనే ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోయి ఉండాలి. ల్యాండ్ ఎక్విజిషన్ అవ్వకుండా మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఎవరు, ప్రాజెక్ట్ శాంక్షన్ కూడా ఎవరు. అందుకనే నేను చెప్పాను, అన్న ఇదో ప్రాబ్లం వచ్చిందని. సేతుబంధంలో నాకు శాంక్షన్ ఇవ్వటం కోసం ల్యాండ్ ఎక్విజిషన్ ఏదైతే షాపుల నిమిత్తం మనం భూమి తీసుకున్నామో ఈ ల్యాండ్ మొత్తం మనం డబ్బు ఇవ్వలేదు, ఎవరికి కూడా పైసా ఇవ్వలేదు, ఇంకా గత ప్రభుత్వంలో పైసా కూడా ఇవ్వలేదు. ఓన్లీ వాళ్ళ మార్కులు ముందుకి వెనక్కి చేసుకుని దాని మీద బ్లాక్మెయిల్ చేశారు తప్ప షాప్ వాళ్ళందరినీ ఒక్క పైసా ఇవ్వలేదని చెప్పడం జరిగింది. వెంటనే నిజంగా నేనే ఆశ్చర్యపోయాను. వెంటనే జగన్ గారు లేదు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఫోన్ చేసి ఈ డబ్బు రిలీజ్ చేసేయండి అన్నారు. వెంటనే డబ్బు రిలీజ్ చేశారు. షాపులు వాళ్ళందరికీ బహుశా ఇక్కడ వచ్చి ఉంటారు కొంతమంది షాపుల నిమిత్తం, వారందరికీ కూడా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డబ్బు పడిపోయింది. వాళ్ళందరికీ కూడా బ్యాంకులో డబ్బు ఇచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ మళ్ళీ సేతుబంధంలో పెట్టి ఈ 550 కోట్ల రూపాయల్లో 185 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్ట్ మనం తీసుకురావడం జరిగింది. ఇది కొత్త శాంక్షన్స్, కొత్త ప్రాజెక్టు, కొత్త ఆర్డరు ఇప్పుడు మొత్తం కూడా తీసుకొచ్చాక 185 కోట్ల రూపాయలతో ప్రాజెక్ట్ చేయాలి. చాలా మంది కాంట్రాక్టర్స్ వెనకాడుతూ ఉన్నారు. ఎందుకంటే రెండు రీజన్స్. ఒకటి టెక్నికల్, ఎవరు పడితే వాళ్ళు రాలేరు ఇక్కడికి. ఆ 60 మీటర్లో ఏదైతే స్పాన్ ఉందో ఇక్కడి నుంచి అటు కాలువ కేపుకి వేయాలో మధ్యలో పిల్లర్ లేకుండా వేయాలి, కొద్దిగా టెక్నికల్ స్కిల్స్ ఉండాలి. ఈ బ్రిడ్జ్ అంతా చేయడానికి ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ ఉండాలి, పెట్టుబడి పెట్టాలి. ఎందుకంటే మనకి మళ్ళీ ప్రభుత్వం నుంచి ఓ 10 కోట్లు 20 కోట్లు రాలేదని ఆపేయకుండా ముందుకు తీసుకెళ్లే మరి ఆర్థిక బలం ఉన్న కాంట్రాక్టర్ ఉండాలి. అదేవిధంగా టెక్నికల్గా వాళ్ళకి స్కిల్ ఉండాలి, లేకపోతే ఇది పూర్తి చేయలేరు అన్న ఉద్దేశంతో నేను ఆ రోజుల్లో మళ్ళీ మన విజయవాడలో చీఫ్ ఇంజనీర్లతో కంటిన్యూస్గా కూర్చుండేవాడిని, ప్రిన్సిపల్ సెక్రటరీతో కూర్చునేవాడిని, మంచి కాంట్రాక్టర్ని చూడండి అని. వారందరూ కూడా ఒక 2 సార్లు రిపీట్ అయింది. పెద్ద కాంట్రాక్ట్ కదా, దాని నార్మల్ ప్రాసెస్, 1-2 సార్లు టెండర్కి రావటం జరుగుతాయి ఈ పెద్ద ప్రాజెక్టుల్లో. రెండోసారి టెండర్కి వచ్చినప్పుడు మరి RRR constructions ద్వారా శ్రీకాంత్ రెడ్డి గారు అందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ఈ పార్టిసిపేట్ చేశాక ఆయనకు కాంట్రాక్ట్ రావడం జరిగింది. నేను అప్పుడు చీఫ్ ఇంజనీర్ గారిని అడిగాను, మనకి ఎవరికి వచ్చిందంటే ఇలా so and so RRR constructions అని వచ్చింది. నాకు ఎవరో సరిగ్గా తెలియదు వాళ్ళు. తర్వాత ఆయన వచ్చి రాగానే కలవగానే తెలిసింది, మేమిద్దరం ఒకటే కాలేజు జూనియర్గా శ్రీకాంత్ రెడ్డి గారు. మరి ఆ రోజు మేమిద్దరం కూడా మైసూర్లో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ అని very good college, engineering college, అందులో చదువుకున్నాం. మరి ఆయన జూనియర్గా ఉన్నారు అప్పుడు. నేను ఆయన రావటం నాకు హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇంకా ప్రాజెక్ట్ అంతా కూడా అట్లీస్ట్ దీనికి ఏ ఇబ్బందులు లేకుండా ముందుకు తీసుకెళ్తారన్న నాకు ఒక ధైర్యం, కాన్ఫిడెన్స్ రావటం జరిగింది. ఇదంతా కూడా బ్యాక్గ్రౌండ్ నేను చెప్పడం చాలా ఇంపార్టెంట్గానే చెప్పాను. ఎందుకంటే వీళ్ళందరికీ తెలియాలి. ఈరోజు ఏదోదో మాట్లాడుతూ ఉంటారు. ఆ తెలుగుదేశం ప్రభుత్వంలో మేము ఇది తీసుకొచ్చాం, అది తీసుకొచ్చాం, ఇది వేసాం, ఆ పేపరు మీకు నమ్మండి నమ్మపోండి. ఒక 6 నెలల ముందు నుంచి మొదలెట్టారు ఎలక్షన్స్కి. ఓ అక్కడ ప్రింటర్ ఖాళీ ఉండుండదు ఆ రోజుల్లో విజయవాడ నా ఉద్దేశంలో. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో శాంక్షన్లు ఇస్తానే పోయారు. శాంక్షన్లు అంటే ఆర్డర్లు, పేపర్లు, అవి డబ్బు లేదు, పైసా లేదు, రూపాయి లేదు. అందరికీ కాగితాలు ప్రింట్ చేసుకుంటా కాగితాలు పనిచేసుకుంటూ వెళ్ళిపోయారు. పనిచేసుకుంటూ వెళ్ళిపోతే ఆ కాగితాలు తీసుకొచ్చి ఇక్కడ అంతా కూడా రాళ్ళు వేస్తా వెళ్ళిపోయారు, ఫౌండేషన్ స్టోన్లు వేసుకుంటా వెళ్ళిపోయారు. ఇప్పుడు మీరు చూడండి, ఫోటోలు తీసి పెట్టమంటే అలాంటివి మా వాళ్ళు చేస్తే బాగుండేది. గతంలో వేసిన ఫౌండేషన్ స్టోన్లన్నీ ఎలా ఖాళీగా ఉన్నాయో అవన్నీ మన వాళ్ళు చూపిస్తే బాగుండేది. ఎందుకంటే మా నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు వాటిల్లో పెద్ద ఇంట్రెస్ట్ చూపారు. వాళ్ళు చేశారో చేయలేదో మనకెందుకండి, మనం చేసుకెళ్ళిపోదాం అన్న ధోరణిలో వెళ్తారు తప్ప ఆ రాళ్ళు గురించి, పాత హిస్టరీ గురించి ఎవరు మాట్లాడరు. లేకపోతే మీరు నియోజకవర్గం అంతా తిరగండి, తిరిగితే ఎక్కడికి వెళ్ళా రాళ్ళు ఉంటాయి, రాళ్ళు మాత్రమే ఉన్నాయి. ఎక్కడ బిల్డింగులు లేవు, రోడ్లు లేవు, డ్రైన్లు లేవు, బిల్డింగ్ ఏమీ లేవు, అలాగే బ్రిడ్జిలు లేవు, రాళ్ళు మాత్రం మిగిలినాయి. అదే అందులో భాగంగానే ఇది కూడా చెప్పమనండి. నేను చెప్పేది ఏం లేదు, అందరు అధికారులు ఇక్కడ ఉన్నారు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, నాయకులు ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎంత డబ్బు ఖర్చు పెట్టారో వాళ్ళు చెప్పమనండి. ఇందులో విమర్శలు అక్కర్లేదు. ఎంత ఖర్చు పెట్టారో రికార్డు ఉంటుంది. ఎంత ఖర్చు పెట్టారో చెప్పండి. 1,00,000 రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదు. ఏదనంటే ఎలక్షన్ వచ్చేసింది అంటారు, ఏదనంటే మేము తెచ్చామంటారు, ఏదో కారణం ఒక్క రూపాయి ఖర్చు పెట్టడం జరగలేదు. అది కూడా ఒక కాంట్రాక్ట్ని ఫైనలైజ్ చేసేసుకున్నారు. అతని పిల్లర్ రేయటం కూడా రాని కాంట్రాక్టర్ని పెట్టుకున్నారు వాళ్ళు. ఎందుకంటే వచ్చింది వేరే వాళ్ళ పేరు మీద ఏదో సబ్ కాంట్రాక్ట్ అని వాళ్ళంతా దోచేసే పద్ధతిలో, ఎందుకంటే అదే కదా వాళ్ళు చేసే పని, దోచేసే పద్ధతిలో వాళ్ళంతా కూడా కాంట్రాక్ట్ని ఎవరన్నా ఫైనలైజ్ చేసుకుంటే ఆ కాంట్రాక్ట్ వర్కే స్టార్ట్ కాలేదు. ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది నాకు. నిడదవోలు టౌను మండల ప్రజలకి ఇది చాలా చాలా అవసరమైన ప్రాజెక్టు, చాలా ముఖ్యమైన ప్రాజెక్టు. ఇది ప్రతి ఒక్కరు అడుగుతూ ఉంటారు, ఇది నిజంగా చేయండి ఎమ్మెల్యే గారు అని. ఈరోజు నాకు నిజంగా ఆ రోజు ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర నుంచి డిపార్ట్మెంట్ R&B, ఈరోజు ఎస్సీ గారు చక్కగా మనకి వెరీ క్వాలిఫైడ్, టెక్నికల్లీ ఎక్స్పీరియన్స్డ్ ఉంది. నాకు ఎస్సీ గారు కూడా రావటం నా అదృష్టం. ఇప్పుడే చెప్పారు మనకేది విజయవాడ దుర్గమ్మ టెంపుల్ దగ్గర ఏదైతే ఫ్లైఓవర్ ఉందో ఆ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ కూడా చాలా టెక్నికల్లీ ఛాలెంజింగ్ ప్రాజెక్టు. ఆ ప్రాజెక్ట్ అంతా చేసిన ఎక్స్పీరియన్స్తో ఉన్న ఎస్సీ గారు ఇక్కడ ఉండటం నా అదృష్టం. అదేగా టీం అంతా ఉండటం అదృష్టం. మంచి కాంట్రాక్టర్ శ్రీకాంత్ రెడ్డి గారు పరిచయం ఉన్న ఆయన రావటం నాకు ఇంకా అదృష్టం. ఇదంతా కలిసి వచ్చింది. ఈరోజు స్టార్ట్ చేస్తుంది జరిగింది. ఇదంతా కూడా క్రమంగా చేసుకొచ్చాం. ఏదో మీరు అనుకోవచ్చు, ఇందాక మాట్లాడుతున్నారు ఇదేమన్నా ఎలక్షన్లు వస్తున్నాయి కదా అని ఎలక్షన్ స్టంట్ ఏమో అని. ఎలక్షన్ స్టంట్ కాదు. మీరు తారీఖు బట్టి నెల బట్టి చూసుకుంటా వస్తే ఈ రోజుకి పూర్తయింది. మన టెండర్లు చేయటం, కాంట్రాక్టర్ రావటం, సేతు బంధన్ ప్రాజెక్ట్ అని ముందు నుంచి ఇవ్వటం, అందులో మన ప్రాజెక్ట్ పెట్టడం, ఫైనలైజ్ అవటం, టెండర్లు పిలవటం, టెండర్లు ఫైనలైజ్ అవటం, కాంట్రాక్టర్ అగ్రిమెంట్ చేయటం. ఎందుకంటే ఇందులో రైల్వే వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, మన డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కనుక వారందరూ కెనాల్ కనుక ఇరిగేషన్ వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇరిగేషన్ ఎస్సీ గారు కూడా వచ్చారు, ఉన్నారు, వచ్చి వెళ్ళారు, కనపడలేదు. ఈ గారు వచ్చారా? ఈ గారు వచ్చారు, ఆయన కూడా వచ్చారు. ఇరిగేషన్ వాళ్ళందరూ కూడా రావటం జరిగింది. ఇందులో ఇన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇన్వాల్వ్ అయినాయి. వీళ్ళందరూ కూడా ఈరోజు వర్క్ స్టార్ట్ చేశారు. వర్క్ స్టార్ట్ చేయటం అంటే ఈరోజు కొబ్బరికాయ కొట్టేసి మిషన్ పెట్టి డమ్ డమ్ అని సౌండ్ చేసి వెళ్ళిపోవటం కాదు. ఇప్పుడే చెప్పారు ఎస్సీ గారు, ఇది కంటిన్యూస్గా వర్క్ జరుగుతుంది, రాత్రులు పగలు జరుగుతుంది. కొంత డిస్టర్బెన్స్ ఉన్నా మనం అక్కడక్కడ ఉంటుంది, కానీ ఎందుకంటే త్వరగా ఫినిష్ చేసేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది. టౌన్లో ట్రాఫిక్ ఇబ్బంది ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కన్నా చక్కగా పూర్తి చేయడానికి అందరికీ ఉపయోగపడేటట్టు ఇప్పుడే చెప్పారు. నేను ఇంతవరకు వినలేదు, ఎస్సీ గారు అన్నారు నాకు ఇందాక 1.5 ఇయర్ టైం అని. మరి కాంట్రాక్టర్తో మాట్లాడారో లేదో నాకు తెలియదు. 1.5 ఇయర్ టైంలో సంవత్సరంన్నరలో మెయిన్ ఆర్మ్స్ అన్ని అయిపోతాయి. ఇంకేదైనా పడితే ఒక 6 నెలలు 2 ఇయర్స్ పడితే కంప్లీట్గా 1.5 ఇయర్ నుంచి 1.5 ఇయర్ సంవత్సరంన్నర నుండి 2 సంవత్సరాల లోపల ఇది మొత్తం ప్రాజెక్ట్ అంతా పూర్తి చేస్తాం. చక్కగా స్టార్ట్ అయింది ఈరోజు. కంటిన్యూస్గా మీరు చూశారు, మొత్తం మిక్సింగ్ ప్లాంట్ అన్నీ వచ్చేసాయి, మన డ్రిల్లింగ్ వస్తాయి. ఇదంతా కూడా మరి వర్క్ అంతా స్టార్ట్ అవుద్ది, పైల్ ఫౌండేషన్తో స్టార్ట్ అవుద్ది వర్క్ అంతా కూడా. మరి.